Welcome to Aadhya Exotic. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి Annona Senegalensis అండి. ఇది కూడా మన సీతాఫల్ జాతికి చెందింది, అనోనేసి ఫ్యామిలీ. ఇది దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి Annona Senegalensis. దీనికి కామన్ నేమ్ అనేది ఏం లేదు, ఎందుకంటే మన నార్మల్ సీతాఫలం వచ్చేసి అనోనా స్క్వామోజా అంటారు దాని సైంటిఫిక్ నేము. కామన్ నేమ్ వచ్చేసి సీతాఫలం. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ప్రతి వెరైటీ. ఇది వచ్చేసి Annona Senegalensis. ఇది చాలా చిన్నగా ఉంటుంది ఫ్రూట్. మనకి సింపుల్గా ఒక లిచీ సైజులో, బిగ్ సైజ్ లిచీ ఫ్రూట్ సైజులో ఉంటుంది. మనకి ఎక్కువ హెవీగా కాపుకొస్తుంది, కానీ సైజు చిన్నగా ఉంటాయి, కమర్షియల్గా ఏం వయబుల్ కాదు. ఇది పల్పు కూడా ఇన్సైడ్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది, గింజలు ఎక్కువగా ఉంటాయి. ఇది టేస్ట్ వచ్చేసి మనకి దాదాపు గుమ్మడికాయ టేస్ట్లో ఉంటుంది. పల్పు కూడా స్మూత్గా ఉంటుంది, కానీ గింజలు ఎక్కువగా ఉండడం వల్ల తినడానికి పెద్ద అనుకూలంగా ఉండదు. కమర్షియల్గా ఏం వయబుల్ కాదు. కాకపోతే వెరైటీస్ని కల్టివేషన్ చేసుకునే వాళ్ళు మాత్రం పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది, అంతే తప్ప. నార్మల్గా ఈ అనోనేసి ఫ్యామిలీలో ప్రతి దాంట్లో కూడా అనోనేసిన్ పర్సంటేజ్ ఉండడం వల్ల ఇవి ఏంటంటే క్యాన్సర్కు రోగనిరోధక శక్తిని పెంచడానికి ఎక్కువగా ఉపయోగపడతాయి. మనకి అనోనేసిన్ అనేది క్యాన్సర్ కణాలు తగ్గించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. దానివల్ల అనోనేసి ఫ్యామిలీకి చెందిన సీతాఫల జాతికి చెందిన ఏ ఫ్రూట్స్ తిన్నా ఎంతో కొంత పర్సంటేజ్ అనోనేసిన్ అనేది వస్తుంది. అది కొన్ని ఫ్రూట్స్లో ఎక్కువగా ఉంటుంది, అంటే లక్ష్మణ ఫలం అని అంటారు చూసారా, అటువంటి వాటిలో ఇంకెక్కువగా ఉంటుంది. ఇందులో కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ మొక్కలు ఈజీగానే పెరుగుతున్నాయి మన దగ్గర. తిననీకి కూడా కొంచెం పంప్కిన్ ఫ్లేవర్ తోటి బాగానే ఉంటుంది, తినేవాళ్ళు తినొచ్చు. మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. Thank you.